అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో వాడిన నెయ్యి నకిలీ నెయ్యి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఆయన ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి పదకొండు రోజులు తిండి తిప్ప మానేసి, నిద్రాహారాలు మానేసి, ఆయన హెల్త్ ఇష్యూలు వచ్చినా కూడా పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుని మెట్లు కడిగినప్పుడు ఎంతో ట్రోల్ చేశారు ఈ వైసీపీ వాళ్ళు. ప్రకాష్ రాజ్ గురించి మాట్లాడుకోవాలి మనం. ఆయన్ని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక యాక్టర్ కింద మంచి వ్యక్తి అని చెప్తారు. ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చేయలే. అంత మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే ఎవరైనా ఈజీగా రాళ్ళేసి కొట్టొచ్చు పవన్ కళ్యాణ్ గారిని. అయితే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పిన మాటలు నిజమైన మాటలు, సత్యం ఉన్న మాటలు, సత్యం ధర్మం పాటించే వ్యక్తి చెప్పిన మాటలు పవన్ కళ్యాణ్ గారు చెప్పినందువల్ల నిజమవల. పవన్ కళ్యాణ్ గారు నిజాలు కాబట్టే మాట్లాడారు. అవి ఈరోజు స్టేట్ హైకోర్టు లేకపోతే ఎవరో చౌదరీసో కాపులో నిర్ధారించి ఇది నకిలీ నెయ్యి అని చెప్పలేదు. Point number one. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సుప్రీంకోర్టు ఒక సిట్ అధికారుల్ని ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు ఏ ఎప్పుడైతే కూటమి గెలిచిన కొత్తలో చెప్పారో, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత వాళ్ళ విచారణ పూర్తిగా జరిపి ఆల్రెడీ గతంలోనే నలుగురిని ఐదుగురిని అరెస్ట్ చేశారని మనం వార్తలు విన్నాం. ఇప్పుడు అజయ్ కుమార్ అనే అతన్ని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే దాదాపు అరవై ఎనిమిది లక్షల కేజీలు, అర్థం చేసుకోండి, అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సప్లై చేశారు వైసీపీ ప్రభుత్వంలో, వైసీపీ అండదండలతో, జగన్మోహన్ రెడ్డి అండదండలతో నకిలీ నెయ్యితోటి లడ్డూ చేసి లడ్డూ ప్రసాదం ప్రపంచ వ్యాప్తంగానే కాదు ఇతర దేశస్తులు కూడా వచ్చి తిరుమల తిరుపతిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేస్తూ లడ్డూ కల్తీ చేస్తూ మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ సనాతని అంటాడు, లేకపోతే మెట్లు కడుగుతాడు అని ఎంతో అవక అవహేళన చేసి మాట్లాడారు. ఈరోజు అది నిజమైంది. దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి సప్లై చేసే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అని ఈరోజు సుప్రీంకోర్టు వేసిన సిట్ అధికారులు నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు ఏమంటారు మీరు చెప్పండి? వైసీపీ వాళ్ళు నిజంగా మీరు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం కాదు, దయచేసి మానవత్వంతో పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేసేది, పవన్ కళ్యాణ్ గారు అంత ఆవేశంగా ఎందుకు మాట్లాడారు ఆ రోజు అనేది ఈ రోజు మనస్సాక్షిమే చెయ్యేసుకుని ఒక్కసారి మీరు ఆలోచించండి. సిట్ అధికారులు, సిబిఐ అధికారులు ఎవరైనా సుప్రీంకోర్టు పరిధిలో పనిచేస్తారు. కానీ మీరు అనేది ఏంటి, ఇది కూడా వక్రీకరించేసి ఇది కూడాను ఆఫీసర్లు కొన్నారు, అధికారులను కొనేశారు, అసలు అసత్యాలు ఎంతగానో మాట్లాడతారు. మరి అదే తరహాలో గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారులను కొనేసి మరి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని జైల్లో పెట్టచ్చొచ్చు కదా, ఎందుకు సాధ్యపడలేదు? సో ఏదైనా అనేయాలని అంటే ఈజీగా అనేయగలరు అనమాట. అజయ్ కుమార్ సుగంధ అనే వ్యక్తి ఈ Bhole Baba dairy, Bhole Baba organic dairy అని చెప్పి పేరు పెట్టుకుని ఆర్గానిక్ అని చెప్పేసి కెమికల్తో కూడిన నెయ్యి, కల్తీ నెయ్యిని సప్లై చేసింది ఈ భోలేబాబా డైరీ. దాదాపు అరవై ఎనిమిది లక్షల కేజీలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూటమి గవర్నమెంట్ గెలిచిన తర్వాత దీన్ని కట్టడి చేసింది. అర్థం చేసుకోండి, ఎన్ని లక్షల కోట్లు, రెండు వందల యాభై లక్షలు, రెండు వందల యాభై కోట్లు అని అంటున్నారంటే దాదాపు ఇంకా దీని విలువ ఇంకా ఎక్కువే ఉండొచ్చు. కానీ సిట్ అధికారులు తేల్చినవి, సిట్ అధికారులకి నివేదిక దొరికిన ఆధారాలతోటి వాళ్ళు సమర్పించిన మట్టికి కోర్టుకి ఇంతవరకు మట్టికి దొరికింది. ఇది ఇది స్టేట్లో ఉన్న కాపులో చౌదరీసో లేకపోతే స్టేట్లో ఉన్న స్టేట్ కోర్టులో హైకోర్టులో కాదు, ఈ సుప్రీం కోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. డైరెక్ట్ ధర్మాసనానికి ఇలా సబ్మిట్ చేసి చూసి ఆశ్చర్యపోతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగోళ్ళే కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం మీద నమ్మకం ఉన్న భక్తులే కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను నమ్మే అన్ని కులాలు, అన్ని మతాల వర్గాల ప్రజలు కావచ్చు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ముఖం మీద కాండ్రించి తుపుక్కని ఉమ్మేసే రోజు వచ్చింది. ఇన్ని రోజులు కళ్ళబొల్లి మాటలు చెప్పి మసిబూసి మారేడుకాయ చేసి గుడ్డ కాల్చి ఎదుటి వాళ్ళ మీద పడేయడం, ఏదైనా క్వశ్చన్ చేసి తప్పు చేశారు మీరు అని చెప్తే తట్టుకోలేకపోవడం, విరుచుకు పడిపోవడం, అసభ్యాలు కామెంట్లు పెట్టించడం, ఒక పేటిఎం బ్యాచ్ తోటి ఇష్టానుసారంగా మాట్లాడడం. ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు నోరెత్తండి ఇక్కడి నుంచి. ఎన్నో అకృత్యాలు అఘాయిత్యాలే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం అనే పవిత్రమైన దేవస్థానాన్ని కూడా ఈయనకి హిందుత్వం అంటే ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే హిందువులు అంటే ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే దేవుళ్ళు అంటే హిందూ దేవుళ్ళు అంటే ఈయనకి ఇష్టం లేకపోవచ్చు. కానీ పవిత్రతని ఎవరి మనోభావాలు దెబ్బతీసే విధంగా భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం అని అనుకుంటారు హిందువులు కానీ మిగతా ఎవరైనా సరే. కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మట్టికి హిందూ మతం మీద, హిందూ దేవుళ్ళ మీద ఎప్పుడు వక్రబుద్ధి చూపిస్తూనే ఉంటారు. అది మాట్లాడితే కులాలు మతాలు అని చెప్పేసి మాట్లాడుతున్నారని మాలాంటి వాళ్ళ మీద విరుచుకుపడిపోతున్నారు కామెంట్ బాక్స్లో పేటీఎం బ్యాచ్ అంతా. వైసీపీ అనే ముసుగులో వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మాకు శత్రువు ఎందుకు అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మీరు కామెంట్లు పెట్టేవాళ్ళు కావచ్చు, మీరేం మాకు శత్రువులు కాదుగా. ఈ రోజు ఇంత నిర్భయంగా భోలేబాబా ఆర్గానిక్ డైరీ దాదాపు అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని, రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే నెయ్యిని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సప్లై చేసింది. ఇంత విచ్చలవిడిగా వీళ్ళకి హక్కు ఎవరు ఇచ్చారు? అసలు అధికారులు ఎందుకు పట్టుకోలేదు? ఎందుకు అధికారులు చెకింగ్ చేసి వెనక్కి పంపేలేదు రిటర్ను? లేకపోతే అలాంటి కల్తీని తిరుమల తిరుపతి దేవస్థానం ఆ సరిహద్దుల్లోకి వచ్చి రాగానే అపవిత్రమైనట్టే కదా. అదంతా ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు? వీటినన్నిటిని మీరు వైసీపీ అని చెప్పుకుని మాకు కామెంట్ బాక్సుల్లో వచ్చి, మా యూట్యూబ్లో వచ్చి, మా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో నిజం చెప్తున్నాం మేము, మేమేమి కల్పితం చెప్పట్లేదే. ఇప్పుడు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న అధికారులు అందరూ చౌదరీసో కాపులో ఉండరు కదా.
అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, ఏ ఒక్క ఒక్కరి కోసం పనిచేయరు కదా. సిబిఐ అధికారులు కావచ్చు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎవరైనా సరే ఎవరి కోసం పనిచేస్తారు? వీళ్ళు ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తారు. ఏ ఒక్కరు తప్పు చేసినా కానీ ఇంకొక చోటను దొరుకుతారు, ఎక్కడ తప్పులు జరగవు. ఈరోజు ఇంత నిర్భయంగా నిజం బయటపడ్డా కూడా ఇంకా కవర్ డ్రైవ్లు చేసుకుంటా ఫేక్ వీడియోలు, పాత వీడియోలు, ఆ వీడియోలు తీసుకొచ్చి వైసీపీ వాళ్ళు ఎంత సతమతం అవుతున్నారంటే ఐదు రూపాయలు పేటీఎం కోసం మీ మత విశ్వాసాలని తాకట్టు పెట్టేస్తున్నారు మీరు. మీ నిజాయితీ, మీ విలువలు, కనీసం చీము నెత్తురు అనేది ఉంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. చ ఇంతకన్నా నీచత్వం, ఇంతకన్నా అమాయకత్వం, ఇంతకన్నా దిగజారుడుతనం ఇంకెక్కడైనా ఉంటుందా? స్టేట్లు, అన్ని స్టేట్లు, దేశం మొత్తం కూడా కాంటెంట్ చుమ్మేస్తున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత అవినీతి జరిగిందా, ఎంత దరిద్రం జరిగిందా తిరుమల తిరుపతి దేవస్థానంలో అని. దేవస్థానం విలువలు మీరు దిగజార్చేశారు ఇంత కల్తీనే తీసుకెళ్ళి. సాంప్రదాయాలు, మన పురాణాలు, ఇతిహాసాలు వీటిలన్నిటిలో ఏం చెప్పుద్ది సనాతన ధర్మం అనేది? ఏం చెప్పుద్ది? నువ్వు నీలా బ్రతుకు, మంచి చెయ్యి, లేకపోతే నీకు చెయ్యలేకపోతే మూసుకుని కూర్చో. నువ్వు పది మందికి ఉపయోగపడేలా ఉండాలి, లేకపోతే పది మంది నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా మంచోడు అని చెప్పుకోవాలి, నువ్వు దరిద్రుడివి అని చెప్పుకునేలా బతకమాకు అని చెప్పేదే సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం అని చెప్పి కానీ, లేకపోతే ఆయన నేను తప్పు జరిగిపోయిన స్వామి క్షమించు, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రజల్ని కాపాడు స్వామి, తప్పు చేసామని చెప్పేసి ఆయన దీక్ష చేసి నిద్రాహారాలు మానుకుని ఆయన పదకొండు రోజులు ఉపవాసం ఉండి మెట్లు కడిగితే ఆయన అవహేళన చేశారు. ఎంత ఎంత దారుణంగా మాట్లాడారంటే మాకు లిటరల్లీ మాకు కళ్ళు అంటే నీళ్ళు వచ్చినాయి మాకు. ఇప్పటికైనా మారండి దయచేసి. నేను చెప్తున్నా, వైసీపీ అనే ముసుగేసుకుని మీరు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడితే మట్టికి ఖచ్చితంగా ఇలాగే దేవుడు చూస్తూ ఊరుకోడు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి రెండు పంగనామాలు, అసలు దేవుడి స్క్రిప్ట్ ఇదంతా కూడా. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పంగనామాలే రావడం ఏంటి? ఇంకో నెంబర్ ఏది రాలేదేంటి? పంగనామాలు ఎందుకు వచ్చినాయి? రెండు అనే ఈ గీతలు ఎందుకు వచ్చినాయి? అది వెంకటేశ్వర స్వామి ముద్ర. వెంకటేశ్వర స్వామి ముద్ర మీకు ఇచ్చాడు అని అంటే దానికి అర్థం ఏంటి? పంగనామాలు పెట్టాడు మీకు వెంకటేశ్వర స్వామి. మీరు చేసిన తప్పుకే ప్రాయశ్చిత్తం అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మీరు కవర్ డ్రైవ్లు చేసుకోవాలి. మీ ప్యాక్, మీ పేటీఎం బ్యాచ్ని అందరినీ కూడా ఇంకా ఉస్సుగొలిపి రాష్ట్రంలో అల్లకల్లోలం చెయ్యాలి అని చూస్తే మట్టుకి ఖచ్చితంగా దేవుడు సహించడు. కూటమి ప్రభుత్వం ఏం చేయలేకపోయినా దేవుడు సహించడు. అరే మీరు ఎలా ఉన్నారు అని అంటే రో ఎవరైనా పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గాని బయటకు వస్తే ఎవరైనా చచ్చిపోతే బాగుండు వాళ్ళ కారు కింద అడి, లేకపోతే ఏదైనా ఎవరైనా చచ్చిపోతే బాగుండు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు చచ్చిపోయాడు అని చెప్పేసి రుద్దుదాం అని చెప్పేసి అంత దిగజారిపోయి ట్రోల్స్ చేస్తున్నారు, అంత దిగజారిపోయి రాజకీయాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఇది కరెక్ట్ కాదు. దేవుడు చూస్తూ ఊరుకోడు. ఈరోజు ఎంత నిర్భయంగా బయటకు వచ్చినాయో మొత్తం సుప్రీంకోర్టు పరిధిలో సుప్రీంకోర్టు వేసిన ధర్మ సుప్రీంకోర్టు ధర్మాసనం వేసిన సిట్ అధికారులు నిజాన్ని నిర్భయంగా ఎలా బయట పెట్టారో, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణ జన్మస్థలానికి గతంలో పదహారు నెలలు వెళ్ళారు, మళ్ళీ ఇంకొకసారి వెళ్ళే రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ కల్తీ నెయ్యే కావచ్చు, సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చేసిన బియ్యమే కావచ్చు, లేకపోతే మద్యం కుంభకోణమే కావచ్చు, ప్రతి దాంట్లో కూడా జే ట్యాక్స్ జగన్మోహన్ రెడ్డి గారు హస్తం ఉంది. రాబోయే రోజులు అన్ని బయటపడతాయి. దేవుడు బయటపడేలా చేస్తాడు. ఆ దేవుడి మీద నమ్మకం ఉంది, భగవంతుడి మీద నమ్మకం ఉంది ఉంది కాబట్టి పదకొండు రోజులు నిద్రాహారాలు అనుకుని పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేశాడు. నిజం నిర్భయంగా బయటపడింది. కొద్దిగా లేట్ అవ్వచ్చు, టైం గ్యాప్ అంతే, టైం టైం గ్యాప్ అంతే, జస్ట్ టైం గ్యాప్. నిజం మట్టికి బయటపడి తీరుతుంది. జీరో నుంచి హీరో అయ్యాడు పవన్ కళ్యాణ్, హీరో నుంచి జీరో అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు గొప్ప చెప్పండి రా ఇప్పుడు, ఎవరు గొప్ప? దేవుడితో పరాచకాలు ఆడారు, దేవుడితో ఆటలాడారు. చూడండి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇతర దేశాలకి పారిపోకపోతే మీ అధినాయకుడు చూడండి, మీరు మీ గతి అధోగతి అయిపోకపోతే చూడండి, వైసీపీ వాళ్ళందరూ విర్రవీగుతున్నారు ఈరోజు. మీరు శత్రువులేం కాదు, పర్సనల్గా ఏం మేము మాట్లాడట్లా, మీరు పర్సనల్గా మాట్లాడితే మట్టికి బాగోదని చెప్తున్నాం. మేము ట్రోల్ చేయాలి, మేము టార్గెట్ చేయాలి అనుకుంటే మీలాగా మేము చేయగలం. మాకు అదే బుర్ర ఉంది, మాకు అవే చేతులు ఉన్నాయి, మా చేతుల్లోనే అదే ఫోన్లు ఉన్నాయి. సో దేవుడితో పరాచకాలు ఆడినోడు ఎవడైనా సరే సర్వనాశనం అయిపోతాడు. ఇదే నేను చెప్పాలనుకుంటున్నా. రాబోయే రోజుల్లో మరింత అవినీతి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్కటి కూడా దేవుడే బయటపెట్టి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని కాపాడాలి. ఆ ఆస్తులు వెనక్కి వచ్చి మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగించేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ హెడ్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు, మీ అభిమానిగా ఉండడం చాలా గర్వంగా ఉంది. ఈ క్షణం మరింత రెస్పెక్ట్ మీ మీద, అసలు చెప్పలేం, ఆకాశం అంత రెస్పెక్ట్ పెరిగిపోయింది మీ మీద. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై కూటమి ప్రభుత్వం.